హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో మనకి 100% వాస్తుతో ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో 33 ఇంటూ 54 కొలతలతో ఉన్న డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. చుట్టూరా మనకి స్పేస్ అంటూ వచ్చిందండి. కార్ పార్కింగ్కి మనకి ముందు 30 ఫీట్ రోడ్ ఉండటం వల్ల మనం కార్ పార్కింగ్ బయటనే చేసుకోవచ్చు, లోపల చేసుకోవచ్చు అండి. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. ఇది వచ్చి మనకి 33 ఇంటూ 54 కొలతలతో 198 గజాల్లో ఉన్న డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న హౌస్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్కే మనకి అటాచ్డ్ వాష్రూమ్ అంటూ వచ్చిందండి. విండోస్ వచ్చి మనకి స్లైడింగ్ విండోస్ వచ్చాయి. మాస్టర్ బెడ్రూమ్లో మనకి 6 ఇంటూ 6 మంచం వేసుకున్న చుట్టూరా స్పేస్ కూడా వచ్చిందండి. మనకి కలర్స్ కూడా లేటెస్ట్ కన్స్ట్రక్షన్ కూడా కాబట్టి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి గ్రానైట్తో అయితే చేయించుకున్నారు. కిడ్స్ బెడ్రూమ్లో అయితే మనకి 4 ఇంటూ 6 కానీ 5 ఇంటూ 6 కానీ మంచం అయితే పడుతుందండి. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అటాచ్డ్ వాష్రూమ్ అంటూ వచ్చిందండి. దీనికి కూడా మనకి సిమెంట్ అల్మారా వర్క్ అయితే చేయించుకున్నారు. రెడీ టు ఆక్యుపై అండి. మనకి ఈ బిల్డింగ్ వచ్చి Rajahmundry బొమ్మూరు టు రాజోలు ఏరియాలో అయితే ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. దీని రేట్ వచ్చి మనకి 59 ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కిచెన్ కూడా మనకి చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. 80% వరకు బ్యాంక్ లోన్ మీ సిబిల్ స్కోర్ని బట్టి వస్తుందండి. మనకి బయట కామన్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. ఇక్కడే మనకి బోర్ వాటర్తో పాటు గిన్నెలు తోముకునే వాషింగ్ మిషన్ పెట్టుకునే ఏరియా కూడా మనకి బయట అంటూ ఇచ్చారండి. ఇంటి చుట్టూరా మనకి 2 అడుగుల స్పేస్ అంటూ ఇచ్చారండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మా యొక్క ఆఫీస్ అడ్రస్ Rajahmundry ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మీ యొక్క ఇంటి వీడియోస్ కానీ హౌస్ పర్పస్, రెంటల్ పర్పస్కి అయినా అమ్మదలిచిన మన ఛానల్లో అయితే ప్రమోషన్ అయితే చేస్తాము. మేము అన్ని రకాలుగా రిజిస్ట్రేషన్స్ కూడా చేయిస్తామండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe our channel.